Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. రుద్రవరం అంగన్వాడీ టీచర్స్ 13వ రోజు కొనసాగుతున్న నిరవధిక సమ్మె కనికరించని ముఖ్యమంత్రి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో అంగన్వాడీ టీచర్స్ 13వ రోజు కొనసాగుతున్న నిరవధిక సమ్మె కనికరించని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్స్ వసుంధర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 13 రోజుల నుండి నిరవధిక సమ్మె శాంతియుతంగా చేస్తున్నాము. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినంతైనా లేదు. అంగన్వాడీ టీచర్స్ సమస్యలను పరిష్కరించకుండా నిమ్మకు నీరెట్టినట్లు వ్యవహరించడం సరైన సమంజసం కాదన్నారు. ఈ ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా, అధికారంలోకి వచ్చాక మరొక విధంగా వ్యవహరించి హామీలను విస్మరించి మోసం చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షను, గ్రాడ్యుటీ, సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఈ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, అంతేకాకుండా మా డిమాండ్లను ఈ ప్రభుత్వం అంగీకరించి దిగి రాకపోతే మున్ముందు మరిన్ని ఆందోళనలు చేపడతామని ఆమె ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
పట్టించుకోవడం లేదు. సీఎం అయితే అస్సలు మేము మరి సీఎం గారి పరిపాలనలో ఉంటామో లేదో మాకు అర్థం కావడం లేదు. మాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షన్, గ్రాడ్యుటీ 26,000 జీతం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ సీఎం గారు ఏం పట్టించుకోవడం లేదు. మేమైతే ఈ నిరవధిక సమ్మెను ఇట్లాగే కంటిన్యూ చేస్తాము. ఆయన పెంచే వరకు మేము సమ్మె విరమించేదైతే లేదు. మా సమస్యలు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. గ్యాసు 1000 రూపాయలు, సబ్బు తీసుకుంటే 50 రూపాయలు ఉంది ఒక సబ్బు. కూరగాయలు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. వాళ్ళు ఇచ్చే జీతానికే మాకు సరిపోవడం లేదు. మేము సెంటర్కే ఇంటి అద్దె కట్టుకోవాలి. ఇంటి అద్దె నెల నెల ఇవ్వరు మాకు. 5-6 నెలలకు ఒకసారి ఇంటి అద్దె ఇస్తారు, సెంటర్ అద్దె. మేము సెంటర్ అద్దె కట్టుకోవాలా, గ్యాస్ తెచ్చుకోవాలా, స్కూల్లో కూరగాయలు తెచ్చుకోవాలా, సరుకులు తెచ్చుకోవాలి, ప్రొవిజన్స్ ఇవన్నీ తెచ్చుకోనికి సెంటర్కే 2-3 వేలు కావాలి మాకు. కనీసం కరెంటు బిల్లు అన్నీ కట్టుకోనికి 3,000 4,000 అవుతుంది. మాకు నెల నెల జీతం కూడా రావడం లేదు. ఆ వచ్చే జీతం కూడా మాకు పెన్షను, గ్రాడ్యుటీ కావాలి. పెన్షను లేక అంగన్వాడీ టీచర్సు, ఆయాలు అక్కడక్కడ అడుక్కుంటున్నారు బస్టాండ్లో. ఇదైతే మేము మా ఐసిడిఎస్ పుట్టి 47 సంవత్సరాలు, అక్టోబర్కు 47 నిండి 48 సంవత్సరాలు అడుగుపెట్టింది ఐసిడిఎస్. మేము చేయబట్టి 33 సంవత్సరాలు అయింది ఆళ్లగడ్డ ప్రాజెక్టులో. మా జీవితాలు మారలేదు, మా జీతాలు పెరగడం లే. అందుకని మేము మా కడుపు మంటతో మేము నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నాము. మేము ఈ సమ్మెనైతే విరమించేదైతే లేదు. సీఎం గారు మాకు పెంచే వరకు మేము విరమించము. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, ఏఎన్టీయూసీ.
AITUC, AP anganwadi workers helpers union, AP anganwadi workers helpers union, AITUC.
ఓకేమ్మా.
20వ తేదీ మేము ఇక్కడికి వచ్చి MRO office, MD office, IKP ఆఫీసులు అన్నీ ముట్టడించి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు సీఎం గారికి పంపిస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు ఏమీ జరగలేదు. రాజకీయ నాయకులు కానీ వస్తున్నారు, కానీ ఊర్లోనే వచ్చినారు, అన్ని ఊర్లు ఓపెనింగ్లు చేస్తున్నారు, కానీ మమ్మల్ని అసలు కనీసం మా దగ్గరకు కూడా రావడం లేదు. ప్రతిపక్షాలు అయితే కొంతమంది వచ్చినారు, అఖిలప్రియ గారు వచ్చినారు, మళ్ళీ రాంపుల్లారెడ్డి వాళ్ళు వచ్చినారు, జనసేన వాళ్ళు కూడా వచ్చినారు మా దగ్గరికి.
కానీ వాళ్ళు స్పందించలేదమ్మా ఏమన్నా?
స్పందించలేదు.
సరేలేమ్మా, మీకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతుంటారు.
మాకు న్యాయం జరిగే వరకు, మా న్యాయమైన కోరికలు నెరవేర్చే వరకు మేము ఈ ధర్నా అయితే మేము విరమించము. నిరవధిక సమ్మెలో అయితే ఉన్నాము.
ఓకే.